అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అత్యంత శక్తివంతమైన పండుగలలో దసరా పండుగ ఒకటి ఈ నెల అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ వచ్చింది ఈ పండుగ రోజున దుర్గాదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా మీ కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది ఈ విజయదశమి పండుగ నాడు ఏ శుభముహూర్తంలో పూజ చేసుకోవాలి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి ఏ పుష్పాలతో అమ్మవారిని పూజించాలి దసరా పండుగ రోజున పాలపిటను చూస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే జమ్మి చెట్టును ఏ విధంగా పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ సంవత్సరం వచ్చిన దసరా పండుగ చాలా శక్తివంతమైనది ఎందుకంటే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో పదకొండు రోజుల పాటు నవరాత్రులు ఏర్పడ్డాయి కాబట్టి ఈ సంవత్సరంలో ఏర్పడిన దసరా పండుగకి చాలా శక్తి ఉంటుంది ఈ ఒక్క పండుగ రోజున అమ్మవారిని పూజిస్తే సంవత్సరమంతా అమ్మవారిని పూజించినంత పుణ్య ఫలితం కలుగుతుంది ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది అక్టోబర్ రెండో తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేయాలి అమ్మవారిని పూజించే ఆడవారు మాత్రం తలకు షాంపూ పెట్టకుండా తలస్నానం చేయండి దురదృష్టంతో బాధపడేవారు ఈ దసరా పండుగ రోజున నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది గంగాజలం అందుబాటులో లేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి ఇక ఈ దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి ఎరుపు రంగు శక్తికి ప్రతీక కాబట్టి ఈ పండుగ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఈ సంవత్సరం అంతా విజయాలు సాధిస్తారు ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి ఈ దసరా పండుగ రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి తద్వారా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి బంతి పూల దండలతో అలంకరిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్వాగతం పలుకుతుందట అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు మీ ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా జమ్మి చెట్టు ఆకులను కట్టుకోండి తద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేయండి ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది సాధారణంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజిస్తారు కానీ దుర్గాదేవితో పాటుగా శ్రీరాముని కూడా పూజించాలి తద్వారా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఉదయాన్నే పూజ చేయాలనుకునేవారు ఉదయం పది గంటల లోపే పూజ ముగించుకోవాలి లేదా మధ్యాహ్న సమయంలో పూజ చేసుకునేవారు పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు విజయదశమి పండుగ నాడు మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి మట్టి ప్రమిదలు అందుబాటులో లేకపోతే బియ్య పిండితో రెండు ప్రమిదలు తయారు చేసి అమ్మవారి ముందు దీపారాధన చేసుకోండి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి సంపదలు చేకూరుతాయి అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తీరి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి అలాగే ఐదు వత్తులతో దీపారాధన చేయాలి అమ్మవారి పూజలో తప్పనిసరిగా అక్షింతలను సిద్ధం చేసుకోండి అలాగే అమ్మవారికి నైవేద్యంగా రెండు రకాల నైవేద్యాలను సమర్పించండి ముఖ్యంగా పాలతో చేసిన బెల్లం పాయసం అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి ఎర్ర మందార పూలు అలాగే ఎర్ర గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలి ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు పొందాలనుకునేవారు ఈ దసరా పండుగ రోజున అమ్మవారి పూజలో ఐదు రకాల పండ్లను నైవేద్యంగా సమర్పించండి పూజ పూర్తయిన తర్వాత ఆ పండ్లను చిన్నపిల్లలకు పంచిపెట్టండి తద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి అలాగే ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు సిద్ధిస్తాయి విశేషంగా ఈ దసరా పండుగ నాడు అమ్మవారిని అందంగా ముస్తాబించాలి మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటాన్ని మీ దగ్గర ఉన్న నగలతో అలంకరించి దీపారాధన చేసుకోండి ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఓం ధూమ్ దుర్గాయ నమ అనే మంత్రాన్ని చదవండి అలాగే శ్రీరామచంద్రాయ నమ అనే మంత్రాన్ని కూడా జపించండి ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ దసరా పండుగ నాడు ఇరవై ఒక్క యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి అమ్మవారి పటానికి వేయండి ఇలా చేయడం ద్వారా అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఆర్థికంగా కూడా బాగా అభివృద్ధి చెందుతారు ఈ దసరా పండుగ రోజున అత్యంత శక్తివంతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది ఈ విజయ ముహూర్తానికి ఎంతో శక్తి ఉంటుంది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దసరా పండుగ రోజున ముహూర్తం ఏర్పడుతుంది అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు విజయ ముహూర్తం ఏర్పడుతుంది ఈ నలభై ఎనిమిది నిమిషాలకు ఎంతో శక్తి ఉంటుంది కాబట్టి ఈ ముహూర్తంలో ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారాల్లో అధిక ధనలాభాలు కలుగుతాయి అలాగే కొత్త ఉద్యోగాల్లో చేరడం ముఖ్యమైన పనులు ప్రారంభించడం ద్వారా ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి ఈ ముహూర్తంలో శుభకార్యాలు నిర్వహించడం అలాగే గృహ ప్రవేశాలు చేయడం ద్వారా శాశ్వతమైన సంపదలు చేకూరుతాయి ఈ సమయంలో అమ్మవారి నామాన్ని ఎక్కువగా జపిస్తే తక్షణమే అమ్మవారు అనుగ్రహిస్తుంది ఇక మన హిందూ ధర్మంలో జమ్మి చెట్టుకు చాలా శక్తి ఉంటుంది అయితే ఈ దసరా పండుగ రోజున ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో అలాంటి వారికి అంతులేని అదృష్టం కలుగుతుంది ప్రతి సంవత్సరం దసరా పండుగ నాడు జమ్మి చెట్టులో అమ్మవారు నివసిస్తుందట కాబట్టి ఈ దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజిస్తే స్వయంగా అమ్మవారి రూపాన్ని పూజించినట్టే కాబట్టి జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే కొన్ని జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ పర్సులో కానీ డబ్బు దాచుకునే బీరువాలో కానీ పెట్టుకోండి తద్వారా మీ సంపద క్రమక్రమంగా పెరుగుతుంది అలాగే ఈ దసరా పండుగ రోజున మీ చుట్టుపక్కల వారికి జమ్మి ఆకులను దానంగా ఇవ్వండి ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి ఆకులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందట కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి ఇక ఈ పండుగ నాడు ప్రతి ఒక్కరూ మీ వాహనాలకు పూజ చేయించుకోవాలి మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించుకోండి కొత్త వాహనాలకే కాకుండా పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవాలి తద్వారా మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి ఇక ఈ విజయదశమి పండుగ నాడు ప్రతి ఒక్కరూ అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి ఎందుకంటే ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారు భూమిపై సంచరిస్తూ ఉంటుంది కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే దుర్గమ్మ చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది ఎంతో శుభప్రదమైన ఈ దసరా పండుగ నాడు బంగారం వెండి రాగి అలాగే ఇత్తడి వస్తువులను కొనుగోలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయట ఈ వస్తువులను కొనడం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని మీ కుటుంబానికి అన్ని విధాలుగా కలిసి వస్తాయని వేద పండితులు సూచిస్తున్నారు శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవికి నిమ్మకాయలంటే చాలా ప్రీతికరమైనవి కాబట్టి మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయ మాలను సమర్పించండి అమ్మవారు ఎంతో సంతోషించి మీరు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ఖచ్చితంగా కన్యాపూజను చేయాలి కన్యాపూజ అంటే చిన్న వయసులో ఉన్న పిల్లలను మీ ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నమస్కారం చేసుకొని వారికి ఇష్టమైన భోజనం పెట్టి బహుమతులను అందించండి ఇది అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు దసరా రోజున ఈ విధంగా చిన్నపిల్లలను పూజిస్తే దుర్గాదేవి త్వరగా ప్రసన్నమవుతుంది అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంటికి ముత్తైదులను పిలిచి వారికి తాంబూలం సమర్పిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్